రైతు సోదరుకి నమస్కారం. ఈరోజు మా ఊర్లో పీర్ల పండుగ దగ్గరకు వచ్చేసింది. అందుకోసం మీకు ఇప్పుడు చూ ప్రశ్నాకతి చూపి చూపిద్దామని ఈరోజు వీడియో చేసినాను. ఇంకా దేవుడు కూర్చోలేదు ఈరోజు. అక్కడ చూడండి, దీన్ని గుంత అయితే తోడినాను నిన్న చందా కన్మడి అనేది తేడినారు. అక్కడ పిల్ల చూడి, పిల్ల అందరు కలిసి ఆ సుగము గుంత అయితే తీసినారు, ఇంకా తీస్తారు. అది కూడా మనకి తొందర తొందర చేసుకుంటే మనకు ఇంకా లోపలికి తీస్తారు. పిల్లలు చాలా కష్టపడుతున్నారు. దేవుని భక్తి అయితే మా ఊరు చాలా భక్తి ఎక్కువ పిల్లలకి. స్కూల్ వెంటనే నడిచేస్తారు, సాయంత్రం వచ్చేసి ఇట్లా మనకు అలా గుంత అంటారు ఫ్రెండ్స్. మనకి పిల్ల ఒక తెలుగు గంప తీసుకొని ఎలాగ ఎత్తేస్తారో ఒక పిల్లోడు చేతి కూడా ఎత్తేస్తున్నారు చూడండి. ఎంత భక్తి కూడా ఆ పిల్లలకి హ్యాండ్స్ ఆఫ్. అందుకోసం ఈ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ గుడి పేరు వచ్చేసి సమనేష్ సమనేష్ గుడి అంటారు. అదిగో అదిగే మనకి గుడి. అక్కడ మనకి ఒక పెట్టిక ఉంది కదా, ఆ పెట్టిక లోపల మన రెండు మూడు ఎన్ని దేవుళ్ళు కూర్చుంటారో అన్ని దేవుళ్ళు ఇక్కడ ఉంటారు. అది ఒక రోజు ముందర పెట్టికి ఇంటికి వెళ్ళి బాగా శుభ్రంగా స్నానం చేసి ఇల్లంతా కడుక్కొని మనకి పెట్టుకుంటారు. రాత్రి సుమారుగా ఆరు గంటల సేపు బాగా డిజైన్ డిజైన్ చేసుకొని తొందరగా బాగుంటుంది మనకి. అందరూ భక్తులు సక్కర ఇవ్వడం, అందరూ ఇంటి ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్ళి ఇచ్చుకొని అండ్ అతనికి పొద్దున కూర్చొంటాడు కదా, అందరికి ఇచ్చినాక అయిన తర్వాత రాత్రి సామాన్ పది గంటలకి ఆ పెట్టికి ఒక మనిషికి బాగా స్నానం చేసి ఆ మనిషి భక్తుల మీద ఉంటారు. రండి ఇంకో గుడి ఇది. ఇది పెద్దమేస్ కూడా మా ఊరికి ఫేమస్ ఇది. ఇది ఈ గుడికి చాలా మంది భక్తులు, అన్ని దేవుళ్ళు ఇక్కడే కలిసేది. ఇక్కడ గ్రౌండ్ ఎంత తిరుగుతారో ఇక్కడ కూడా గౌతున్న ఈ సమాధిలో. ఇది పురాతన కాలంలో పెద్దలు చేసిన గుడి ఇది. ఇంకా ఇది వరకే కిత్తలేదు కొట్టలేదు. ఇదైతే అక్కడ రేకు షెడ్ వేసినారు. మొన్న మొన్న ఒక రెండు మూడు సంవత్సరాలు అయింది కట్టేది. అదిగో చూడండి పిల్లలు ఎలా ఆడుతున్నారు. పాలు పెరుగు అంటూ అనుకుంటూ సుత్త తిరుగుతున్నారు. అంటే చాలా ఇది గుడి. దానికి ఏమేమి వేస్తారో మీకు ఫుల్ వీడియో పెడతాను, దాన్ని చూడండి. ఇది పేరు చూడండి, ఒక చెట్టు చూడండి, ఇలాగ దేవుడు జెండా ఎలా కట్టినారో ఎంత హైట్గా చూడండి. పెద్ద చెట్టు ఇది, పురాతన కాలం నుంచి నాటి ఇదివరకు ఏం కాదు. రండి, ఇది మా ఊరికి పెద్ద తాత అంటారు, పెద్ద తాత అని. ఆ చుట్టుకో పెట్టి ఆ పెట్టు ముట్టుకున్న సుమారుగా మనకి భయం వేస్తుంది. అందుకు మీకోసం చాలా కష్టపడి ఆ దేవుడిని అడిగేసి అడిగేసాను, వీడియో తీస్తాను ఏమనుకోద్దు తాత అని. అదిగో పెట్టి ఇది అక్కడి నుంచి ఇక్కడ వరకు కూర్చోబెడతారు దేవుళ్ళని. ఎక్కడ సుమారుగా ఆరు దేవుళ్ళు ఐదు దేవుళ్ళు కూర్చుంటారు. మీకు ఆ రోజు కూడా వీడియో పెడతాను. ఇదిగో అదే ఫస్ట్ స్థానం. ఇంకా రేపు బేస్వరమ్మ మనకి ఇది పెట్టికి వండేది అంటారు, అది కూడా పెడతాను మీకు. చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నాను. చూసే ముందు ఒక లైక్ సపోర్ట్ చేయండి, అలాగే అలాగే షేర్ చేయండి. ఇదిగో కామెంట్, మీకు ఏమన్నా మిస్టేక్ అంటే కామెంట్ కూడా చేయండి. ఇదిగో సుత్త ఇలాగ ఉంటుంది, తాడు వేసి బిగువు కడతారు. ఇదిగో పూలు కూడా వేసినారు.
అమాస్ అమాస్కి వేస్తారు ఫ్రెండ్స్ మనకి. ఎవరైనా భక్తులు అనుకోండి కూడా వేస్తారు. అక్కడ చూడండి ఒక ఒక ఇనుప రాడు కట్టి పెట్టేంత అందు సపోర్ట్కి ఇటు కడతారు. అదిగో చూడండి అంత ప్లేస్ ఎలాగా ఉందో. అన్ని దేవుళ్ళకి కూడా ఇచ్చేసి అంతా మనకి బాగుంటుంది. ఇక్కడ చాలా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు అమాస్ కానీ. ఇక్కడ చూడండి పురాతన కాలంలో కట్టించిన గుడి ఇది. మనం మనం మరి కడిపి మరీ కట్టించినారు. అదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంతగా డిజైన్ డిజైన్ చేసినారు. అదిగో ఇలా ఉంటే ఇంకా బాగుంటుందని చెట్టు చెట్టు ఇంకా కొమ్మలు నరికినారు. అప్పుడైతే ఎంత సుత్తా ఉంటుంది. ఇప్పుడైతే బాగా చక్కగా పోనీ నరికినారు. అక్కడ జాండాలు కానీ భక్తుల మీద పెట్టి పెట్టినారు ఫ్రెండ్స్ మనకి. ఇంత కోసం ఇంత కష్టపడి చేసినారు. ఇంత చెట్టు అంత హైట్గా ఉంది. అందుకోసం ఒక సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తన ఛానల్లో చాలా వెనకబడింది. ఎంతో మందికి చేసి ఉంటారు, సపోర్ట్ కూడా చేయటం లేదు. మీకోసం చాలా కష్టపడి ఈరోజు వీడియో తీసిన, ఇంకా చేస్తాను కంటెంట్. నా కంటెంట్ బాగలేకుంది నా ఏమని ఏమనుకోవద్దని సారీ. ఇంకా కంటెంట్ పెంచుతాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే నా వీడియోని సపోర్ట్ చేయండి. అది చాలా చాలా వెనకబడింది ఫ్రెండ్స్. ఎంతోమందికి చేసింటారా చూడండి. ఇది వాళ్ళ భక్తులు అక్కడ మొదట చేసిన భక్తులు సమాధిలో చేసినారు అక్కడ నాలుగు. ఇదిగో గుడి పురాతన కాలంలో గుడి ఎలాగ డిజైన్ డిజైన్ కట్టేది. ఇప్పుడు ఇప్పుడైతే కట్టిన కాదు. ఈ గుడి వెనక ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు గుడి వెనకైతే హైట్గా అంతా హైట్గా కట్టి కట్టినారు. ప్లేస్ కూడా చాలా బాగుంది. చెట్లు గిట్లా బాగా నాటినారు. చల్లగా ఉంటుంది ఇక్కడ. పెద్దమేసి గుడి మా ఊర్లో ఉంటారు ఫ్రెండ్స్ మనకి. ఇది ఎక్కడంటే కర్నూలు జిల్లా సుళువాయి గ్రామం. ఇది హొళగుంద మండలం వచ్చేసి ఇక్కడ పెద్దమేసి గుడి నుంచి ఎలాగ దారిలాగా ఉంటుంది, మీరు చూడొచ్చు. మీకు తెలియకపోతే కామెంట్ చేయండి, నేను స్వయంగా వచ్చి నేనే చూపిస్తాను. ఇదిగో అక్కడ నుంచి అక్కడ అక్కడ వరకు లాస్ట్ గుడి ప్లేస్. మొదట ఒక ఒక మనిషి ఇచ్చినాడు. అది ఆ మనిషి అది సమాధి కూడా మీకు చూపించబోతున్నాను ఇప్పుడు. ఇదిగో ఇప్పుడు మనకి గుడిది. ఇదిగో ఎంత హైట్గా కట్టించినారు అక్కడ. సుమారుగా చూసే కళ్ళు తిరుగుతున్నది గుడి ఇది. ఇలాంటి గుడి మా ఊర్లో ఎక్కడ లేదు, ఇది ఒకటే ఉంది. ఇదిగో ఒక రూమ్ కట్టించినారు కదా, దేవుని ముండాసులు అవన్నీ ఒక చెంచులో కట్టేసి రూమ్లో పెడతారు. మరి అప్పుడు పండుగ వచ్చిందో ఓపెన్ చేసి మళ్ళీ బట్టలు అన్నీ ఉతుక్కొచ్చి కాలువ మా ఊరు కాలువ ఉంది, ఆ కాలువ పట్టుకొని. ఇది నా పేరు ఇతనే చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి ఇంత ప్లేస్ ఇచ్చినాడు ఈ గుడికి. ఇతనే దాని అది చనిపోయే ముందు నా ఇదే పుణ్యం ఇదే సమాధి చేయండి అని చెప్పినాడు. అందుకోసం అందు భక్తులు అందరూ అప్పుడు పురాతన కాలంలో చేసినారు. ఇప్పుడు కానీ అతని దేవుని చుట్టూ దేవుళ్ళు కూడా తిరుగుతున్నవి. అది వీడియో కూడా మీకు పెడతాను చూడండి. అంతా ఇప్పుడు మొన్న మొన్న ఇది సుమారు ఐదు సంవత్సరాలు అయింది బాగా కట్టి బాగా రేకు గీకు అంతా బాగా కట్టించినారు. భక్తులు చాలా ఇంత చేసుకొని మా ఊర్లో ఘనంగా చేసుకొని బాగా అది ఇది వాన వర్షం పడుకున్నట్లు నానుకున్నట్లు పెట్టినారు. ఇదిగో ఇదే మనకి ఇంత చేసినా కూడా మనకి మాకు మంచిది అయింది. ఇంకా సమాజం అతనికి భక్తులు ముగ్గురు వాళ్ళకి చాలా నుంచి కష్టపడినారు. అందుకోసం వా వాళ్ళ పక్కన సమాధి ఉండాలని మనకు పురాతన కాలంలోనే చెప్పినారని ఆడ పోయిన పెట్టినారు. పైన ఇట్లా రేకు షెడ్డు ఇంత హైట్గా ఇంత డిజైన్గా పెట్టినారు. అందుకోసం ఒక చూడండి.
అక్కడ మనకి ఏమన్నా నూనె గిన్నె వేసుకోవాలంటే అలాగ ఒక పెట్టింటారు, చేసుకోవాలి. అక్కడ చూడు ఇంకా ఇతని కూడా ఇది కూడా తిరుగుతారు. ఇది సుమారు ఒక పది సమాధులు ఉంటాయి ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఇక్కడ చూడండి, అక్కడ ఒక ఈ గుడి గురుగారు మంచి అతను కూడా మనకి గుడిలో పనుకుంటాడు, అతనికి అన్నీ తెలుసు. అంటే చెప్పేకి ఇబ్బంది పడుతున్నాడు, దానికి అతన్ని మీకు చూపడానికి అయితే ఇట్లా ఉంటుంది. రుద్రాక్ష చాలా వేసుకున్నాడు అతని. చాలా మా చెప్తే పక్కా అవుతామని చెప్పినారు. మా ఊరిలో అక్కడ కొండ పైన ఎక్కి ఒక ఒక వారం పైన కూర్చున్నాడు. అతనికి మా ఊరు అందరూ పోయిండ్రి. ఇదిగో మనకి ఏమన్నా వంట గింట చేసుకోవాలన్నా అక్కడ ఏమన్నా రుబ్బుకోవాలంటే గుండ అంతా వేసినారు. ఇది చూడండి గుర్రం. అయ్యా మా ఊరు సపరేట్ అది అని ఏమన్నా ఉరుసు ఉంటే ఆ గుర్రం ఊరల్లా తెల్లవారుజామున ఒక గంట నుంచి ఐదు సుమారు ఏడు ఎనిమిది గంటల నుంచి వేస్తారు. సుమారు ఒక రైతు చూడండి కొట్టు అతను తినడానికి అయితే ఎంతో ఇచ్చినాడు. ఇదిగో ఇంత సైజు ఇట్లా అయింది మనకి గుర్రం. రోజు రోజుకు ఒక మనిషి పెట్టినారు నీళ్ళు తాపడానికి. అక్కడ నీళ్లు కూడా ఉండవి తినడానికి. ఇట్లా ఉంటుంది మరి గుర్రం. ఇలాంటి గుర్రం దేవునికి మొదటి నుంచి ఇచ్చినారంటే మొన్న మొన్న ఒక ఐదు సంవత్సరాలు అయింది గుర్రం ఉండకి, మళ్ళీ ఎక్కడ పోగొట్టుకుంది, మళ్ళీ పుట్టుకొచ్చినారు. ఇది చ కష్టపోతే మళ్ళీ కొత్త తెచ్చుకోవాలా. ఇది దేవుని భక్తి మీద ఇక్కడే ఉంది ఫ్రెండ్స్, ఇంకా ఏం కాదు. ఆ పొట్టు చూడండి ఒక.